శ్రీ శార్వరీనామ సంవత్సరం MAKARA RASI ఫలితాలు. MAKARA RASI వారికి కూడా సంవత్సరం అంతయు శుభాశుభాలు మిశ్రమ ఫలితంగా ఉండును. సంవత్సరం సుఖ సంతోషాలతో ప్రారంభమవుతుంది. ధనలాభం, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ ప్రయాణములందు అన్నీ అనుకూలించును. గతంలో పోగొట్టుకున్నవి, కనపడిన వస్తువులు లభిస్తుంటాయి. మనోధైర్యం పెరుగుతాయి. మిత్రలాభం కలుగును. అధికారుల వలన అనుకూలత కలిగి వ్యవహారములందు జయములు కలుగుతాయి. సంవత్సరం మధ్యందు ఏలినాటి శని ప్రభావంచే ఆరోగ్యము పాడవుతుంది. ఒంటి అందు నీరసం, నిస్సత్తువ, భోజనం టైంకు తినక అజీర్తి చేయును. అతి నిద్ర, ధైర్యం తగ్గుట, ప్రతి పని వాయిదా పడుట, అపకీర్తి, బంధు విరోధము, అనారోగ్యము. తరచూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఔషధ సేవనం చేస్తూ ఉంటారు. అనవసరంగా ధనవ్యయం పెరుగును. ఆదాయ వనరులు క్షీణించును. ఆప్త బంధు విరోధము, భార్య భర్త సంతానం మధ్య సఖ్యత ఉండదు. తరచూ గొడవలు, మనస్పర్ధలు, విరోధములు, నీచ జనసేవ, నీచ సాంగత్యము కలుగును. సంవత్సరాంతముయందు ధనలాభం, కుటుంబ సౌఖ్యం, నూతన వస్తు వస్త్రలాభం కలుగును. అంటే సెప్టెంబర్ 15 తర్వాత నుంచి మీకు మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. మనోధైర్యం పెరుగుతుంది. వ్యాధి బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు నిరాశాజనకంగా నుండును. ఉద్యోగులు బదిలీలు, సస్పెన్షన్లు కలుగుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. సినిమా, నాటక రంగాల వారికి ప్రాజెక్టులు వాయిదా పడతాయి. రాజకీయ నాయకులకు పదవీ గండం, ఎన్ఆర్ఐలకు కష్టకాలం, వ్యవసాయదారులకు దిగుబడి తగ్గును, ఖర్చులు పెరుగును. ఆక్వా రంగాల వారికి నష్టములు ఎదురగును. స్పెక్యులేషన్స్ లాభించదు. కనుక MAKARA RASI వారు జాగ్రత్తగా ఉండి జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటూ నమో వెంకటేశ.